హైదరాబాద్లో స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకుని తిరిగి ఆస్ట్రేలియాకి వెళ్తున్న రోజు అప్పుడే అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి పేరు రూపా. చూడగానే తన వైపు లాగిందేంటి? ఆ నవ్వ, ఆ అందమా, ఆ అమాయకత్వమా? మొత్తానికి నాకు తెలియకుండానే నా అడుగులు తన వైపే నడిచాయి.
ఒరే రామ్, ఆగు. ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడానికి ఇంకా గంటే టైం ఉంది.
హే హాయ్, ఆటో ఆపు అని చెప్పు. వెయిట్, హలో, ఎక్స్క్యూజ్ మీ, ఏంటి ఇంటికి వెళ్తామని ఫాలో చేస్తే ఇక్కడికి వచ్చావు?
ఇంటికెళ్ళడానికే.
ఇంటికా? ఏంటి మళ్ళీ స్మైలా? మరి మా కాలేజ్లో కనిపించావు?
నా ఫ్రెండ్ని కలవడానికి వచ్చాను.
ఫ్రెండ్ పేరేంటి?
ఫ్రెండ్ పేరా?
నీ ఫ్రెండ్ పేరు ఎవరు కావాలి? నీ పేరేంటి?
లవ్ చేస్తున్నావా?
సిమ్టమ్స్ చూస్తే అలాగే ఉంది.
Okay, no problem. నా ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా అరగంట టైం ఉంది. ఈలోగా ఎంత కావాలంటే అంత లవ్ చేసుకో.
వాట్?
రామ్, అరే బావా, ప్రాజెక్ట్ రా, ఇక గంట టైం ఉంది.
రే, నాకు అరగంట టైం ఉందిరా. Hello, it's not a joke. అరగంట టైం ఉండడం ఏంటి? హలో ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? మళ్ళీ నవ్వా?
అరే రామ్,
ఎక్స్క్యూజ్ మీ, ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది?
S8లో 57. ముంబై.
What, Mumbai? Mumbai నాకు తెలుసు.
మధ్యలో 30 స్టేషన్స్ లో ఆగుతుంది.
అదేంటి టైం ఇస్తావు కానీ ఏమి చెప్పవు? ప్లీజ్ పేరైనా చెప్తావా? మళ్ళీ నవ్వు. పోనీ సెల్ నంబర్ ఏదో ఒకటి చెప్పచ్చు కదా. అరగంట నాకు, my God. నీ ఫ్రెండ్ పేరైనా చెప్పచ్చుగా.
ఇందాక వద్దన్నా?
నా బుద్ధి తక్కువే అన్నాను. ప్లీజ్. ప్రతిదానికి నవ్వుతావు.
టైం అవుతుందిరా, ప్లీజ్.
నాకు టైం అవుతుంది ఇక్కడ.
ప్లీజ్ రా, ప్లీజ్ రా, టైం
బావా
హలో, మాకు అవట్లేదా?
మామా, ప్రాజెక్ట్ ప్లీజ్ బావా.
ఏ ట్రైన్ వెళ్ళిపోతుంది, ప్లీజ్. హలో, నేను డిసైడ్ అయిపోయాను నువ్వేనని. ముంబై ప్రేమించిన అమ్మాయి ఉందనో ఏంటో తెగ నచ్చేసింది. టాక్సీ!
My angel's paradise.
Bag కూడా చూసుకుని ఏంట్రా వాడు హడావుడి?
నా లవ్ కోసం వచ్చానయ్యా.
भाई साहब रुको, इधर सेल्समैन लवर्स not allowed है।
ప్లీజ్. అలా అలా.
रुको, अंदर नहीं जाना है।
ఓయ్ రూపా, వదలండి రా please.
Yeah. Hey, hey, what are you doing? Oh my God, go, go! Hey! Yes. Are you mad? What are you go, go away! I said go away, man!
Hi.
ఇక్కడ కూడా వచ్చేసావండి?
నాకు అరగంట సరిపోవట్లేదు, లైఫ్ లాంగ్ కావాలి.
మరి
ఓ హే, మీ సిస్టరే కదా?
ఎవరు నువ్వు?
మమ్మీ.
మమ్మీ బ్లెస్ చేయండి ప్లీజ్.
ఏమండి ఏమండి ఇక్కడ బాల్కనీలో ఏమండి? ఎవడండి వీడు?
అరే మేరే ససుర్జీ, మీ కాబోయే అల్లుండండి.
ఎవరు నువ్వు?
అల్లుడా?
కొంప ముంచావు కదరా. అయ్యయ్యో, ఎవడైనా చెప్తాడరా అంత డైరెక్ట్ గా?
నిజమే చెప్పాను కదరా.
నీ నిజాన్ని తీసి ఓ పేపర్ మీద రాసి చుట్టి. Ram look there Raja.
వచ్చేరా.
ఓకే,
నాకు అరగంట చాలదు.
ఈ టైంలో లాకేసుకొని ఎక్కడికి వెళ్ళాడు వీడు?
అరే రామ్,
రామ్
కింద చూద్దాం, పద పద పద. కమాన్.
లవ్లో పడిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డే, తన విషెస్ కోసం ఎదురు చూస్తున్న క్షణాలు అవి.
Happy birthday to you, happy birthday to you, happy birthday
to dear Ram. మళ్ళీ చేస్తాను రా, ఫోన్ పెట్టే. Hello,
Happy birthday Ram.
Baba, thank you Baba.
Ram, happy birthday. Ray ప్రాజెక్ట్ ఫినిష్ 1 మంత్ అవుతుంది.
thanks అక్క.
ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావురా?
బాంబే.
బాంబే?
మొబైల్లో ఉన్నాను.
బాంబేలో ఏం చేస్తున్నావు?
అది లవ్ చేస్తున్నాను. ఫోన్ పెట్టే.
లవ్ చేస్తున్నాడంట.
Hi.
Hi, thank you.
Happy birthday Ram.
Thank you so much. ఈ మాట వినడానికి రాత్రి 12 o'clock నుంచి ఎంత వెయిట్ చేసింది తెలుసా?
నేను ఎంత ట్రై చేశానో తెలుసా?
అదంతా మర్చిపో, let's party.
Yeah.
Hi Ruba.
మీరేంట్రా ఇక్కడ?
నిన్న రాత్రి నుంచి వెయిటింగ్ రా నీ పార్టీ కోసం. గొంతు డ్రై రా, వచ్చే రా, ఏదో ఒకటి ఆర్డర్ చేయి.
మీరు స్టార్ట్ చేయండి, welcome.
ఎవడ్రా ఫస్ట్ ఫోన్ లో విష్ చేసింది? నేను రూబా. అటువంటిది I'm the first person.
ఆగండి రా, ఏంటి?
అయస్కాంతానికి ఇనుప ముక్కలు అలసిపోయింటమ్మా. Let it go, come on come on.
Hey Ruba, I'll be back.
Stupid boys.
It's true.
ఏంటి?
Open the gift.
Thank you. ఏముంది గిఫ్ట్లో? Okay, let me open it. Mallika, my school friend, చీటికి మాటికి నాకు మెసేజ్ చేస్తూనే ఉంటుంది. కానీ నా బర్త్డే రోజు చూడు ఇంత లేటా. ఏమని మెసేజ్ చేద్దాం? పోవే. అవును, ఈ గిఫ్ట్లో ఏముంది ఇంత హెవీగా ఉంది? మళ్ళీ మల్లికనే మెసేజ్ చేసిందా? ఇది సారీ రా, సారీ రా, సారీ రా, నెక్స్ట్ బర్త్డేకి తప్పకుండా నేనే ఫస్ట్ విష్ చేస్తాను, నీ మీద ఒట్టు. విన్నావా? నా మీద ఒట్టేసింది, నెక్స్ట్ బర్త్డేకి ఫస్ట్ విష్ చేస్తాంట. పోవే. మల్లిక కూడా వచ్చింటే బాగుండేది. Crazy girl.
నేను బయలుదేరుతాను రామ్, ముందు నువ్వు ఇవన్నీ ఫినిష్ చేయి, తర్వాత కలుద్దాం.
ఏ
బాయ్.
What happen? తనలో ఇలాంటి ఎక్స్ప్రెషన్ ఫస్ట్ టైం చూశాను,
రామ్ రామ్
తర్వాత చాలాసార్లు చూశాను. ఏమైంది?
కమా. ఎప్పుడు చూసినా ఈ సిగరెట్ ఒకటి, దీనికి పని పట్టలేదా?
ఇది షడప్, తన నా ఫ్రెండ్.
అయితే రోజుకి 100 సార్లు SMS చేయాలా?
बहुत अच्छा है, ये सब कैसे करते हैं आप?
बस हो जाता है सब।
वाओ, और यहाँ भी थोड़ा डार्क शेक दे सकते?
जी। कर सकते सर।
ऑल the best, ये रख लेना. మొదటిసారి నన్ను ఎవరో వెనక్కి లాగినట్టు అనిపించింది.
Love you.
Love you too.
ఇలా ఉంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా?
నాకు మాత్రం భయం వేసింది, ఈ హ్యాపీనెస్ ఎక్కడ చెడిపోతుందో అనని. ఫస్ట్ టైం మల్లిక మెసేజ్ని డిలీట్ చేశాను. నేను దాచిన మొదటి విషయం, నేను ఆడిన మొదటి అబద్ధం. హలో,
హాయ్ రామ్, ఏం చేస్తున్నా?
చదువుతున్నా.
సరే చదువుకో. చెప్పు.
ఏంటి సీరియస్గా ఉన్నావు? ఉత్తున్నా అన్నాను రూపా, నీ గురించి ఆలోచిస్తున్నా. ఒక అబద్ధమే తన్ని నవ్విస్తున్నప్పుడు నిజాలు ఎవరికి కావాలి?